హలో నమస్తే, welcome to our family. అబ్బాబ్బాబ్బా, 2 days నుంచి కంటిన్యూ వర్షం అండి. బట్ ఈ వర్షంలో వేడి వేడిగా బజ్జీలు తింటే ఎంత బాగుంటుంది అని ఇలా చెప్పగానే మా హస్బెండ్ నా కోసం బజ్జీలు చేయడం స్టార్ట్ చేసేసారు. ఆనియన్స్ని, టమాటోస్ని, కొత్తిమీర, కరివేపాకుని కట్ చేసేసుకొని ఒక బౌల్లో యాడ్ చేసుకొని దానిలోని కొద్దిగా సాల్ట్ యాడ్ చేసుకొని మంచిగా కలుపుకున్నారు. దాని తర్వాత ఒక 5 మినిట్స్ రెస్ట్ ఇస్తే మనకు ఆనియన్స్లో ఉన్న వాటర్ అంతా బయటకు రిలీజ్ అవుతుందండి. దాంట్లోనే మనం శనగపిండి యాడ్ చేసుకొని కారం, కొత్తిమీర, ఓమ, జీలకర్ర యాడ్ చేసుకొని మంచిగా కలుపుకోవాలి. అవసరమైతే ఇంకా కొద్దిగా శనగపిండి యాడ్ చేసుకొని మంచిగా కలుపుకోవాలి. మీలో ఎంతమందికి బజ్జీలు ఇష్టమా, పకోడీ ఇష్టమా, మిర్చి బజ్జీ ఇష్టమా? నాకైతే మిర్చి బజ్జీ చాలా ఇష్టం అండి. ఇంకా ఈ వర్షంలో బట్ మా ఇంట్లో మిర్చీలు ఇప్పుడు అవైలబుల్ లేవని చెప్పేసి మా హస్బెండ్ నా కోసం పకోడీ చేస్తున్నారు. మా హస్బెండ్కి ఏమో బజ్జీలాగా ఇష్టం, నాకేమో క్రిస్పీగా పకోడీలాగా ఇష్టం. బట్ నా కోసం చేస్తున్నారని మా హస్బెండ్ పకోడీలాగా చేస్తున్నారు. పకోడీలో టమాటో ఏంది అనుకుంటున్నారో అది కూడా చాలా బాగుంటుందండి. ఇలా కూడా ఒక్కసారి ట్రై చేయండి. అండ్ ఇంకా దీనిలోనే ఎగ్ యాడ్ చేసుకొని బజ్జీలాగా చేసుకుంటే ఇంకా బాగుంటుంది. బట్ సాటర్డే నేను ఎగ్ తినను అని చెప్పేసి మా హస్బెండ్ నా కోసం పకోడీలాగా చేస్తున్నారు. అండ్ మీలో ఎంతమందికి ఎలా ఇష్టమో నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. దాని తర్వాత స్టవ్ పైన మనం ప్యాన్ పెట్టుకొని దానిలోనే ఆయిల్ యాడ్ చేసుకొని ఆయిల్ హీట్ అయిన తర్వాత మనము ఈ పిండిని కొద్ది కొద్దిగా పకోడీలాగా వేసుకోవాలి అండి. నార్మల్గా దీన్ని లో టు మీడియం ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోవాలి. హై ఫ్లేమ్లో ఫ్రై చేసుకుంటే తొందరగా కలర్ వచ్చేస్తుంది, కానీ లోపల అనేది పిండి అంటే పిండి పిండిగానే ఉంటుంది. అలా ఉండకుండా లో టు మీడియం ఫ్లేమ్లో చేసుకుంటే మనకు పకోడీలు అనేది క్రిస్పీగా మంచిగా వస్తాయండి. అండ్ ఇలా మీలో ఎంతమందికి ఇలా అలవాటు ఉందో నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మనం చేసిన బజ్జీని కొద్దిగా స్టవ్ పైన అగ్నిదేవుడికని మనం సమర్పించుకుంటాం. అలా మీకు అలవాటు ఉందా ఉంటే నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అండ్ టేస్ట్ విషయానికి వచ్చేసి ఎలా వచ్చిందో చూసేయండి.
ఆహా ఏమి రుచి అనరామై మరచి.